హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Andhra Brahmin recipes. ఈరోజు మన ఛానల్లో వెల్లుల్లిపాయలు అంటారు కదండి, అదేనండి వెల్లుల్లి. వాటికి పొట్టు ఎలా సులభంగా తీసుకోవాలో చూపిస్తాను. ముందుగా వెల్లుల్లి నుండి చూపిస్తున్నట్టు వెల్లుల్లిపాయల్ని వేరు చేసుకుని పెట్టుకోండి. వేరు చేసుకున్న పాయల్లో రెండు నుంచి మూడు స్పూన్ల నూనె వేసుకుని చక్కగా కలుపుకుని నాలుగు నుంచి ఐదు గంటల పాటు ఎండలో పెట్టుకోవాలి. నాలుగు గంటల తర్వాత బాగా ఎండిన వెల్లుల్లిపాయల్ని ఒక శుభ్రమైన టవల్లో వేసుకుని చూపిస్తున్నట్టు బలం ఉపయోగిస్తూ వాటిపైన ఉన్న తొక్కని తీసేసుకోండి. అంతేనండి, చూడండి ఎంత సులభంగా వెల్లుల్లిపాయకు పొట్టు తీసేసాము. ఈ ప్రాసెస్లో చేసుకుంటే మనం అంత కష్టపడాల్సిన అవసరమే లేదండి. మీరు కూడా ఇలా ఒకసారి చేసి చూడండి, చాలా సులభంగా వచ్చేస్తుంది పొట్టు. తర్వాత ఒక చాటలో కానీ పళ్ళెంలో కానీ వేసుకుని పొట్టు తీసేసి వెల్లుల్లిపాయల్ని శుభ్రం చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులు నిలవ ఉంటాయండి. అలాగే మన ఆంధ్ర బ్రాహ్మిన్ రెసిపీస్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి.